హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Ford EcoSport Titanium variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై రెండు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎంప్లాయ్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఎంప్లాయ్ కారు, యాభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్, ఇక ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ car engine condition excellent కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే five speed manual gear box తో ఈ కార్ అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా దాదాపుగా తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం అయితే ఉంది. రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. ఇంత ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదు. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే ఇది ఐదుటికి ఐదు ఎలై వీల్స్ ఉన్నాయి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి దాదాపుగా హైవే మీద పదిహేడు నుంచి ఇరవై మధ్యలో పక్కా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కార్ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కి ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఇంకో కీ కూడా ఉంది, దొరికితే ఇస్తారు, లేకపోతే లేదు. అందుకని ఒక కీ ఉందని చెప్తున్నాను. దొరికితే మాత్రం ఆ కీ కూడా అయితే ఇచ్చేస్తారండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుంది. ఇక కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side, driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఈ కారు టైప్ టూ వర్షన్ అండి. వర్షన్లో చూసుకున్నట్లయితే టైప్ టూ వర్షన్ అండి.
దీనికి స్క్రీన్ కూడా ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ స్క్రీన్, అందులో మీకు కెమెరా కూడా అయితే వస్తుందండి ఫ్రెండ్స్. అలాగే కారు సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి మిల్క్ వైట్ అండి. వందకి దాదాపుగా తొంభై తొమ్మిది శాతం కూడా ఒరిజినల్ పెయింట్ అయితే ఉందండి. ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే మాత్రం బంపర్లకి ఒకటి రెండు టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కారు, ఎటు ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. తొంభై తొమ్మిది శాతం కూడా ఒరిజినల్ పెయింట్ ఈ కారు అయితే ఉందండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి అయితే ఉందండి. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కారు నెంబర్ వన్గా ఉంది. వందకు వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే కారు కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford EcoSport titanium variant, top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చాలా నీట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి, అవి అయితే కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క బ్యాక్ టైర్ చూడొచ్చండి, టైర్ వచ్చేసి తొంభై శాతం ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల చూసుకున్నట్లయితే రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors, washer with wiper defogger అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి చూడొచ్చు.
ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో ఫ్రంట్ ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, కారు రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక తొంభై శాతం టైర్ ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదండి, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. అలాగే ఈ కారుకి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయండి. ప్రస్తుతానికి కారు లాక్ అయిపోయింది. అలాగే చూడొచ్చు, అన్లాక్. పాకెట్లో కీ పెట్టుకొని మనం కార్ని యూజ్ చేసుకో చేసుకోవచ్చండి. కా పాకెట్లో నుంచి కీ బయటికి తీయాల్సిన అవసరం కూడా లేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై రెండు వేల నూట నలభై మూడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే screen company fitted screen, inbuilt screen అయితే ఈ కారుకి అయితే ఉందండి. మీకు ఈ స్క్రీన్లో రివర్స్ కెమెరా కూడా అయితే వచ్చిందండి. చూడొచ్చు, రివర్స్ గేర్ వేశాను, రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో ఉంది. హెచ్డి రివర్స్ కెమెరా అండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ. అలాగే ఒకటి నుంచి ఐదు దాకా కూడా గేర్లు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా స్మూత్గా అయితే ఉందండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా బాగా నెట్టుకోవాలి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ యొక్క build quality five star rated car అండి. డోర్ కూడా హెవీగా అయితే ఉంటుందండి. ఈ కారు డోర్ చూసుకున్నట్లయితే మంచి ఇది బిల్ట్ క్వాలిటీలో నెంబర్ వన్ రారాజు అనమాట. అలాగే చూడొచ్చండి, డోర్ పేస్టింగ్, డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, కంపెనీతో వచ్చినటువంటి పేస్టింగ్. అలాగే బాడీ పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చండి ఒకసారి, ఎక్కడ డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే రిఫ్లెక్టర్స్ ఉన్నాయి, స్టెప్నీ అన్యూజ్ అండి ఈ కార్ది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. యాప్రాన్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది, కంపెనీ లేబుల్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ లేబుల్తో అయితే ఉందండి, కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, రెండు వేల పదహారులో వచ్చినటువంటి స్టిక్కరింగ్ లేబుల్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బానెట్కి వచ్చినటువంటి లేబుల్ కానీ బానెట్ పేస్టింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం మారలేదు, మా ఒరిజినల్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉంది. ఎక్ బార్ గాడి రేస్ దేదో దేదో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ బంద్ కరే ఎక్ బార్. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. చాబీ మేరా పాస్ అయ్యి చెప్పే కదా, కీ మన దగ్గర ఉంటే కారు స్టార్ట్ అవ్వదు. అంటే మన దగ్గర పెట్టుకొని లోన కూర్చుంటేనే కార్ అనేది స్టార్ట్ అయిద్దండి. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి తెచ్చినటువంటి కారు కొద్దిగా అయితే దుమ్ము అయితే ఉందండి, క్లీన్ చేయలేదు, ఉన్నది ఉన్నట్టుగా అయితే పెడుతున్నాను. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఓకే, ఇంజన్ బంద్ కరో, దుబారా ఔర్ ఏక్ బార్ గాడి స్టార్ట్ కరో. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. కారుకి రూపాయి కూడా పెట్టుబడి లేదు. ఓకే, బంద్ కరో ఆవు, రూపాయి కూడా పెట్టుబడి లేదండి. రెండు వేల పదిహేడు Ford EcoSport Titanium top end variant అండి. ఫస్ట్ ఓనర్ కారు, యాభై రెండు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కారు, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.